నమస్కారం, బీకే న్యూస్ కి స్వాగతం. వర్షంలో ప్రచారం చేస్తున్న దర్శి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచారంలో వర్షం సైతం లెక్క చేయకుండా దూసుకుపోతున్నారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి నన్ను తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డికి మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధికమైన మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ప్రచారం అనుకున్న వాళ్ళంతా ప్రచారం ముందుకు వచ్చి ర్యాలీలో పాల్గొనండి. ప్రచారం అనుకున్న వాళ్ళంతా ప్రచారం ముందుకు రావాలి.
కన్న తల్లి
ప్రచారం ముందుకు రండి. ప్రచారం అనుకున్న వాళ్ళంతా.
మన పల్లెకు పసుపు పచ్చ లక్ష్మీగ ధీమా. చంద్రబాబు మేనిఫెస్టోలో చేసిన ప్రతి బాస తీర్చగలిగే గొట్టిపాటి లక్ష్మే తెలిసిన ప్రజా వైద్యురాలిగా ప్రజలే తన దేవుళ్ళని ప్రతి ఊరికి వస్తున్నది యువ నాయకురాలులా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి.